డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది పూర్తిగా మేము చేసి చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఫస్ట్ అనేది ఫ్లవర్ అనేది చేద్దాం ఒక పద్ధతిలో. ఎలా అంటే ఈ రింగ్ అనేది మీరు ఎనిమిది నాలుగు నాలుగు ఎనిమిది దారాలు తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా అక్కడే హోల్లో గుచ్చేసి ఈ రింగ్ అనేది చేతిలో ఇలా తీసుకోండి. తీసుకుని ఆ రింగ్ అనేది కరెక్ట్గా వదిలేయండి. అంటే దీన్ని ఏమంటారు తెలుసా, నాట్ అంటారు. ఈ నాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఆపోజిట్ అనేది ఇంకో నాట్ అనేది వేసుకోవాలి. ఇంకో నాట్ అనేది వేసుకుంటే కరెక్ట్గా మీకు ఇక్కడ అనేది పర్ఫెక్ట్గా ఆ నాట్ అనేది వచ్చేసేటట్లుగా ఇలా చూసుకోవాలి. ఈ నాట్ అనేది అయిపోయింది చూసారా, ఆపోజిట్ అయిపోయాయి. మళ్ళీ ఇక్కడ రెండు ఉన్నాయన్నమాట. ఈ రెండు నాట్స్ కూడా సేమ్ అనేది రింగ్ అనేది చూడండి, ఈ నాట్ అనేది కూడా ఈ నాట్ కూడా సేమ్ అనేది ఇక్కడ వేసేయండి. చూడండి, ఇది కూడా సేమ్ not అనేది ఇక్కడ వేసేయండి. చూడండి, సేమ్ not అనేది ఇక్కడ కూడా ఇలా వేసేయండి. చూడండి, ఈ నెట్ అనేది సేమ్ అనేది నాట్ అనేది ఇలా వేసేయండి. అయిపోయింది చూసారా. ముడి వేయడం ఏం లేదు, జస్ట్ ఇలా తీసి కరెక్ట్గా సెంటర్లో ఇక్కడ ఒకటి ఇలా వేసేసి కింద కట్ చేసేయండి. ఇది కట్ చేసేయండి ఒకటి ఇలా వేసిన తర్వాత. చూడండి, కరెక్ట్గా చూడండి, ఈ నాట్స్ వేసిన తర్వాత ఒక్కసారి వేయండి. ఇది ఇది ఎందుకంటే దీని మీద జర్కన్ స్టోన్ అనేది అంటించగానే అది అతుక్కుపోతుంది. ఇక్కడ అనేది ఇది ముడి అనేది ఓపెన్ అవ్వదు. ఒక్కసారి ఇలా ఇక్కడ నుంచి తీసి ఒకసారి ఇలా వేసి కట్ చేసేయండి కింద. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఇలా అనేది ఇలా కాటన్ దారంతో ఇలా తీసిన తర్వాత కరెక్ట్గా రౌండ్ అనేది ఇలా తిప్పండి. ఇలా రౌండ్ అనేది జర్దోసి అనేది కరెక్ట్గా చిన్న చిన్న ముక్కలు తీసుకోండి, పర్లా మీరు ఇంత పెద్ద ముక్క తీసుకోకపోయినా పర్లేదు, కానీ చిన్న చిన్న ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా తీసుకుని ఇలా రౌండ్ అనేది ఇలా తిప్పుకుంటూ కరెక్ట్గా ఈ జర్దోసి అనేది ఇలా చూడండి. ఇలా అనేది నేను పెద్ద ముక్క తీసుకున్నా, మీరు పర్లేదు చిన్నదే తీసుకోండి, చిన్న చిన్న ముక్కలే తీసుకోండి. జర్దోసి తీసుకుని ఇలా చుట్టూ తిప్పేయండి. ఎంత లగ్జరీ వర్క్ తెలుసా ఇది, ఇది ఎంత ఎక్సలెంట్ వర్క్ అంటే దీనికి మంచి వాల్యూ ఉంది. అఫీషియల్ వర్క్ అంటారు దీన్ని. ఇది ఎక్కువగా లైక్ చేస్తారు ఇలాంటి ఫ్లవర్స్ అనేవి. చూడండి చూడండి ఇలా అనేది రౌండ్ అనేది ఇలా జర్దోసి అనేది ఇలా తిప్పేయండి. తిప్పేస్తే ఇక్కడ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇది చూసారా, మధ్యలో అనేది జర్కన్ అంతా ప్లేస్ అనేది వచ్చింది. ఇలా అనేది కరెక్ట్గా వేసుకుంటే ఇక్కడ అనేది మీకు మధ్యలో స్టోన్ అంటించే ప్లేస్ వచ్చింది. అది ఒక్కసారి వేశారు కదా ఆ ముడి అనేది, జస్ట్ గమ్ అనేది పెట్టేసి దాని మీద జర్కన్ స్టోన్ అంటించేస్తే అది ఇది ఇది పట్టుకుని కింద అసలు ముడి అనేది ఊడిపోవడం అనేది ఉండదు. చూశారు కదా. చూడండి, కరెక్ట్గా ఏంటంటే మీరు ఇలా కాటన్ దారం అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా మూడు మూడు బీట్స్ అనేవి ఇలా క్రాస్ క్రాస్గా తీసుకోవాలి. నేను ఇంతకు ముందు చెప్పాను కూడా నేను. చూడండి, మళ్ళీ ఇక్కడ రెండు కుట్లు తీసుకోండి. ఇలా వెనకాల రెండు కుట్లు వేసుకుని
ఈ డిజైన్ పేపర్ కోసం కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. డిస్క్రిప్షన్లో ఉన్న ఫస్ట్ వీడియో చూస్తే డిజైన్ పేపర్ అనేది ఎలా పొందాలో తెలుసుకోవచ్చు.
మరొకటి అనేది లోపలికి వెళ్ళిపోయి ఇలా మూడు మూడు చప్పున ఇలా నాలుగు అనేవి కుట్టేయాలి. చూడండి, ఇలాగే మీరు ఇటుపక్క కూడా మూడు బీట్స్ అనేవి తీసుకుని ఒకటి రెండు మూడు నాలుగు వేసేయాలి కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్ అనేది.
ఇలా అనేది క్రాస్ అనేది మూడు మూడు చప్పున ఇలా వేసుకుంటూ కరెక్ట్గా వెళ్తే మీకు మీరు సక్సెస్ఫుల్గా ఈ ఫ్లవర్ మొత్తం కుట్టేస్తారు. చూడండి, దోసకాయ గింజలు ముత్యాలన్నమాట ఇవి. ఇవి ఉంటాయి మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఇలా అనేవి తీసుకుని నీట్గా చూడండి, స్టార్టింగ్ అనేది ఏం చేయాల్సిన అవసరంలా, ఇలా అనేది చమ్కి పెట్టి కరెక్ట్గా ఇక్కడ ఒక కుట్టు వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా మళ్ళీ ఒకటి అనేది ఇలా తీసుకుంటూ ఇలా మీరు ఒక్కొక్కటి అని చెప్పి ఇలా అని రెండు కుట్లు అనేవి వెనకాల వేసిన తర్వాత జస్ట్ ఏం లేదు, ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా అక్కడ రెండు కుట్లు వేసిన తర్వాత ఈ లోడింగ్ టైపే కాకపోతే వెనకాల అనేది ఇంకో రెండు కుట్లు వేసి కరెక్ట్గా ఇలా వచ్చేసి మరొకటి అనేది ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ చమ్కీ అనేది ఈ చమ్కీ అనేది ఇలా వదిలేయండి. వదిలేసి కరెక్ట్గా వెనకాల వచ్చి రెండు కుట్లు వేయండి. ఇలాగే మీరు కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే ఎక్సలెంట్ అయిపోతుంది ఈ వర్క్ అంతా. చూడ చూసారా, ఇలా వెళ్ళిపోయి ఇలా కుట్టడమే. మరొకటి అనేది చివరికి ఇలా వెళ్ళిపోయి ఫైనల్గా చూడండి ఇలా అనేది వేసేయండి. వేసేయంగానే కరెక్ట్గా చూసారా, ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్గా వచ్చేసింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఇది జాగ్రత్తగా గమనించండి.
ఇక్కడ అనేది ఏంటంటే మీకు శారీలో ఉన్న కలర్ తీసుకున్న తర్వాత కరెక్ట్గా టూ కలర్స్ ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్గా త్రీ కలర్స్ ఉన్నాయి, ఒక కలర్ అనేది ఇలా అవుట్లైన్కి వాడండి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది పర్ఫెక్ట్గా వేసేయాలి. ఇలా కుట్టేసిన తర్వాత మీరు పర్ఫెక్ట్గా ఈ అవుట్లైన్ అనేది వేరే కలర్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇలా అనేది కంపల్సరీగా ఒక అవుట్లైన్ అనేది ఇలా మీరు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా అనేది కరెక్ట్గా ఈ లోపలికి వెళ్ళిపోయి కరెక్ట్గా ఆ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ మీరు నీట్గా ఫినిషింగ్గా వేసుకుంటే ఇదంతా ఎలా ఉండిద్దంటే చూపిస్తున్నాను చూడండి. ఇదంతా మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి, ఇలా అనేది కరెక్ట్గా మీరు ఇలా తీసుకుని ఇలా పైకి ఇలా తీసేసి పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్స్ అన్నమాట. ఎనిమిది ఎనిమిది మీరు పదహారు వేసినా పర్లా, అది బాగా నిండుగా వస్తాయి. లేదనుకుంటే మీరు కనీసం ఆరు ఆరు పన్నెండు అయినా ఈ దారాలు అనేవి వేసుకుని కరెక్ట్గా రింగ్ నాట్ అనేది కరెక్ట్గా పైనుంచి ఇలా చూసి ఈ వేలు అనేది ఇలా పెట్టి కరెక్ట్గా ఏ సైజ్ కావాలనేది పైనుంచి ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ నీట్గా ఆ రింగ్ నాట్ అనేది వేసేయండి. ఇలా ఇలా ఈ రింగ్ నాట్స్ అనేవి మీకు పైనుంచే కంట్రోలింగ్ అనేది రావాలి.
చూడండి, ఇలా తిప్పాలి ముందు. ఇలా తిప్పితే రెండు సార్లు కరెక్ట్గా సూది అనేది అక్కడ పొడవాలి. పొడిచిన తర్వాత కరెక్ట్గా కిందకి ఆ స్టప్ అనేది పైనుంచి ఇలా ఆ రింగ్ నాట్ సైజ్ అనేది చూసుకోవాలి మీరు. అదే అన్నమాట మీకు రావాల్సింది. ఆ సైజ్ అనేది వచ్చేసింది అనుకోండి, ఆ రింగ్ నాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఆ సైజ్ అనేది పెద్ద చిన్న అనేది పైనుంచి చేసుకోవాలి. నేను ఒక పెద్ద సైజ్ అనేది వేస్తున్నాను, కానీ మీరు కావాలంటే చిన్న సైజ్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. ఎలా అయినా మీరు ఈ డిజైన్ అనేది మీరు చిన్న రింగ్ నాట్స్ అయినా కంప్లీట్ చేసుకోవచ్చు, లేదా పెద్ద దాంతో అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ఇలా అనేది ఈ రింగ్ నాట్స్ మాత్రం ఖచ్చితంగా మీరు ఇది ట్రిక్ అనేది ఫాలో అవ్వండి. పైనుంచి ఇలా తిప్పి కరెక్ట్గా ఆ రింగ్ నాట్ వచ్చేటప్పటికి వదిలేయడం. చూసారా సైజ్ అనేది ఎలా వచ్చాయో, ఇలా కరెక్ట్ సైజ్ అనేవి వచ్చేసాయి ఈ పక్క అనేది. అలా అనేది ఈ సైజ్ అనేవి రావాలి రింగ్ నాట్స్ అనేవి. అదే అన్నమాట మెయిన్ అనేది. ఖచ్చితంగా మీరు దీంట్లో ఒకటి నుంచి రెండు సార్లు ప్రాక్టీస్ చేసి ఈ రింగ్ నాట్స్ అనేవి నేర్చుకోవడం అనేది మీరు ఖచ్చితంగా నేర్చుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ యాప్లో కూడా దీనికి సంబంధించిన వివరాలు అనేవి ఒక సపరేట్ ఫోల్డర్ కూడా ఉంది. ఖచ్చితంగా మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. చివరిలో ఒక వీడియో ఉంది, చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, రింగ్ నాట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. చూసారా రింగ్ అనేవి ఎలా వేసాను, కరెక్ట్గా సైజ్ అనేవి ఒకేలా వేసాను. మరొకటి అనేది కరెక్ట్గా దాని వెనకాలే ఇంకో లైన్ కూడా వేసేయాలి. అలా మూడు లైన్స్ కానీ, లేకపోతే చివర్లో ఒకటి రింగ్ నాట్ వచ్చింది నాలుగోది, ఆ లైన్స్ కానీ మీరు వేసేయాలి. కరెక్ట్గా వేసేస్తే మీకు పర్ఫెక్ట్గా ఈ రింగ్ నాట్స్ అనేవి నిండుగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేది నిండుగా మేము వేసామన్నమాట. పెద్ద పెద్దవి వేసాం కాబట్టి ఇలా ఉంది నిండుగా, చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ ఫ్లవర్ చూడండి. చూడండి ఇక్కడ కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. ఈ కలర్ అనేది ఆపోజిట్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఆపోజిట్ కలర్ అంటే ఇప్పుడు ఈ ఈ ఫ్లవర్కి ఎలా అయితే వేసామో కలర్స్ అనేవి, ఈ కలర్ అనేది ఇక్కడ ఇక్కడ వచ్చేసింది. ఈ కలర్ అనేది పైన వస్తుంది. పైన ఇక్కడ ఎక్కడ ఈ లోపల కావాలంటే లోపల వచ్చింది, లేదంటే ఈ ఆరెంజ్ కలర్ అనేది ఇక్కడ రింగ్ నాట్స్గా వస్తుంది. ఇది చూసారా, జర్కన్ స్టోన్స్ అనేవి అంటించేసాను కరెక్ట్గా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే జస్ట్ అనేది ఈ రెండు దారాలతో కుట్టే సూదితో మీరు రెండు దారాలు కలిపేసి కరెక్ట్గా ఇలా ఈ అవుట్లైన్ అనేది ఇలా నిండుగా కుట్టేసి వచ్చేసినప్పుడు ఇప్పుడు రింగ్ నాట్స్ అనేవి చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఇక్కడ పూసలే కాదు, మీరు లొంగ నాట్ అయినా వేసుకోండి, లేదంటే మీరు రెండు పూసలు ఒక చమ్కీ కూడా వేసుకోవచ్చు. ఎన్నో రకాలుగా ఇవన్నీ ఈ ఫ్లవర్ పైన వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఏదైతే మీరు ఈజీగా వర్క్ అవుతుందో అది చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇంకో ఆపోజిట్ కలర్ అనేది రింగ్ నాట్ అనేది వేస్తున్నాను. ఇలా అనేది రెండు తిప్పేసిన తర్వాత కరెక్ట్గా అక్కడ అనేది చూసి ఆ సైజ్ అనేది పైనుంచి చూసుకుని పెద్దది కావాలంటే పెద్దది అనేది ఇలా వదిలేయడమే. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది ఆ రింగ్ నాట్ అనేది కరెక్ట్గా వేసుకుంటూ వెళ్తే పర్ఫెక్ట్గా మీకు ఈ వర్క్ అంతా వచ్చేస్తుంది. చూడండి, ఇలా రెండు సార్లు ఇలా తిప్పడమే సూదికి. ఇలా తిప్పిన తర్వాత కరెక్ట్గా ఆ సూది అనేది అక్కడ గుచ్చిన తర్వాత పైనుంచి ఆ సైజ్ అనేది చూసుకోవాలి. రింగ్ నాట్లో అనేది ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్గా చూసుకుని ఏ సైజ్ కావాలో, పెద్దది కావాలంటే పెద్దది చూసుకుని ఇలా వదిలేయడమే. ఇలా ఇలా పైనుంచి ఇలా వదిలేయడమే దారం. చూసారా, ఇలా ఇలా మూడు అనేవి కరెక్ట్ సైజులో వచ్చేసాయి అనమాట. ఇలా ఇలా అనేది వస్తాయి. మీరే ఆ ప్రాక్టీస్ అనేది చేస్తే మీకు ఖచ్చితంగా దీంట్లో మీరు సక్సెస్ఫుల్ అనేది పొందుతారనమాట. ఖచ్చితంగా చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేవి ఎంత ఎక్సలెంట్గా మీకు పెద్ద పెద్దవి వేస్తే నిండుగా నిండిపోతాయి అన్నమాట. అలా పెద్దది కూడా వేసుకోవచ్చు. చూసారా, పెద్దవి వేసాను. ఇలా ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా మరి మరొక లైన్ అనేది వెనకాల నుంచి ఇలా రావాలి కరెక్ట్గా వచ్చి మరో మరో ఇలా తిప్పేసిన తర్వాత కరెక్ట్గా ఇంకో లైన్ అయిపోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, రింగ్ నాట్స్ అనేవి ఇలా పర్ఫెక్ట్గా మీరు వేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. చూసారా ఎంత తక్కువ టైంలో అయిపోతాయి, తొందరగా చేసేయవచ్చు. కానీ పైగా కాస్ట్లీ వర్క్ కూడా, హై లెవెల్ వర్కుల్లో ఈ వర్క్ కూడా ఒకటి. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అంతా అయిపోయింది. రెండు ఫ్లవర్స్ అనేవి సేమ్ వచ్చేసాయి. ఇలా అనేవి మీరు కావాలంటే రింగ్స్ అనేవి వేసుకోండి, చక్కగా ఈజీగా మీకు వర్క్ అనేది అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి చూడండి ఈ ఆకు అనేది మీరు డిఫరెంట్గా
చూడండి, క్రాస్ క్రాస్గా ఈ మూడు మూడు పూసలు అనేవి ఇలా కూడా వేసుకోవచ్చు. లేదంటే వైట్ బీడ్స్ ఉంటాయి చూసారా, వైట్ అనేవి కింద గోల్డ్ రెండు వేస్తే ఈ వైట్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా మీరు చమ్కీ వేసి రెండు పూసలు వేసి అవుట్లైన్ కూడా కుట్టవచ్చు.
అనేది క్రాస్గా ఇలా మూడు మూడు బీడ్స్ అనేవి పెట్టిన తర్వాత కరెక్ట్గా ఈ క్రాస్ క్రాస్గా ఇలా కరెక్ట్గా ఇలా మీరు ఈ ఆకు అంతా కంప్లీట్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రీన్ అవుట్లైన్ అనేది కంపల్సరీ వేసుకోవాలి. ఈ గ్రీన్ లై గ్రీన్ అవుట్లైన్ అనేది మీరు కంపల్సరీగా ఇలాగే ఇటు నుంచి కరెక్ట్గా ఈ ఆకు మొత్తం గ్రీన్ అవుట్లైన్ అనేది చైన్ స్టిచ్తో చేసుకోవాలి మొత్తం. చూడండి, ఇలా అనేది మీరు అవుట్లైన్ అనేది గ్రీన్ కలర్ అనేది మొత్తం ఇలా కుట్టేయండి. ఈ అవుట్లైన్ కుట్టేయడం వల్ల ఏంటంటే గ్రీన్ అనేది అట్రాక్టివ్గా ఉంటుంది ఈ వర్క్కి. ఇప్పుడు చూడండి చూడండి ఈ గ్రీన్ కలర్ అనేది ఖచ్చితంగా షేపులు అనేవి కరెక్ట్గా వచ్చేటట్లుగా ఇలా అవుట్లైన్ అనేది కుట్టేయండి ఈ బీడ్స్కి. ఈ అవుట్లైన్ అనేది కుట్టేసిన తర్వాత నెక్స్ట్ అనేది మీకు ఇది కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ వర్క్ ఏంటో నేను చూపిస్తాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఇక్కడ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా లోంగా నాట్స్ అనేవి వేసుకోండి. ఇలా ఇలా లోంగా నాట్ అనేది ఇది ఖచ్చితంగా మీరు లోంగా నాట్స్ అనేవి వేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇలా లోంగా నాట్స్ అనేవి కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా వేసుకోండి. ఇలా వేయంగానే మళ్ళీ సెంటర్లో అనేది కరెక్ట్గా ఇలా తీసి పర్ఫెక్ట్గా ఇలా లోంగా నాట్స్ అంటే ఏం లేదు, జస్ట్ ఇలా తిప్పి ఇలా తీసుకోవడమే. తీసుకుని ఈ వేల్లోకి ఇలా తీసుకుంటే ఈ ముడి అనేది వేల్లోకి వచ్చేస్తుంది. ఈ ముడి వేల్లోకి వచ్చేసింది అనుకోండి, జస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. మీరు జస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఇక్కడ చమ్కీ అనేది ఉంది చూసారా, ఈ చమ్కీని ఇలా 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 గుచ్చి ఇలా వేల్లోకి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఆ చమ్కీ అనేది కరెక్ట్గా ఆ చమ్కీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసిన తర్వాత సెంటర్లో మీరు ఎక్కడ వేయాలనుకుంటే అక్కడ వేసి ఇలా ఇలా కరెక్ట్గా కిందకి ఇలా తీసుకెళ్ళి ఇలా ఈ లోంగా నాట్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇలా అనేవి వేసిన తర్వాత ఇలా అనేది లోంగా నాట్స్ అనేవి వేరే కలర్ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. లేదంటే ఈ ఇలాంటి ముత్యాలు చూసారా, ఈ మూడు కూడా వేసేయవచ్చు. ఇలా కూడా మీరు కరెక్ట్గా లోంగా నాట్స్ అనేవి వేసుకోవచ్చు. ఇలా మీరు కరెక్ట్గా ఆ సెంటర్లో కూడా వేసేయండి. ఇలా అయిపోయింది చూసారా. చూడండి, ఇలా ఒక ము ఒక పూస తీసుకుని కరెక్ట్గా ఇంకో కుట్టు వేసి ఇలా కరెక్ట్గా ఒక పూస అనేది ఇలా తీసుకుంటూ నీట్గా ఇలా అనేది మూడు మూడు పూసలు అనేవి నిండుగా ఉండాలి. నిండుగా వచ్చేటట్లుగా చుట్టూ వేసేస్తేనే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది.
చూడండి, కట్ వర్క్ రావట్లేదు అని చెప్పి చాలామంది ఒక మెసేజ్ ద్వారా కానీ లేదా ఫోన్లు చేసైనా చెప్తున్నారు మాకు చాలామంది. దయచేసి అలాంటి వాళ్ళు కట్ వర్క్ అనేది చూడండి, జాగ్రత్తగా గమనించి దగ్గరగా చూడండి, జూమ్ చేసి చూపిస్తా. ఇలా చైన్ స్టిచ్ అనేది కుట్టేయండి. కుట్టేసిన తర్వాత మీకు ఏ షేప్ కావాలన్నదో ఆ షేప్ అనేది కట్ వర్క్ వెళ్ళిపోండి. టైలర్స్ అనే వాళ్ళు అలా తిప్పి కుట్టేస్తారు, దాన్ని కవర్ చేసుకుంటారు వాళ్ళు, ఇంకేం ప్రాబ్లం లేదు. కానీ కట్ వర్క్ అనేది ఏంటంటే చాలా ఈజీ my dear friends. ఈ చైన్ స్టిచ్ అనేది ఏ షేప్ కావాలో ఆ షేప్ కుట్టేయండి. కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీరు ఆ షేప్లో కట్ వర్క్ అనేది కుడుతున్నా. చూడండి, గమనించండి, జూమ్ చేసి చూపిస్తున్నా. ఇటువైపు ఒక కుట్టు, చైన్ స్టిచ్కి అటువైపు కుట్టు, ఇటువైపు ఒక కుట్టు, అటువైపు ఒక కుట్టు, ఇటువైపు అటువైపు, ఇటువైపు అటువైపు, ఇటువైపు అటువైపు, ఇలా ఇటువైపు ఒక కుట్టు కుట్టాలి, అటువైపు ఒక కుట్టు కుట్టాలి. అలా ఇటు అటు ఇటు అటు ఆ స్టిచ్ అనేది చైన్ స్టిచ్ అనేది చేసుకుంటూ వెళ్తే ఇదే కట్ వర్క్ అనమాట. ఇది చాలా ఈజీ my dear friends. ఈ కట్ వర్క్ అనేది అటు ఇటు అటు ఇటు కుట్టుకుంటూ వెళ్ళిపోండి, వెళ్తే ఈ కట్ వర్క్ అనేది అయిపోతుంది. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందామంటే ఇప్పుడు చివరిలో వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ కట్ వర్క్స్ అనేవి ఏంటంటే చాలా చాలా ఈజీ my dear friends, చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. ఖచ్చితంగా అటు ఇటు అటు ఇటు అటు ఇటు రెండు వైపులు ఒక కుట్టు ఇటు వేయడం, ఇంకో కుట్టు అటు వేయడం, అటు ఇటు అటు ఇటు ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే కరెక్ట్గా ఆ కుట్టు అనేది కంప్లీట్గా అయిపోతుంది. చూసారా, ఈ కట్ వర్క్ అంటారు దీన్ని. కాటా కుట్టు కుట్టాలి చైన్ స్టిచ్ మీద. చూడండి ఒకసారి. చూడండి, ఈ కట్ వర్క్ అనేది మీరు జరీతో కూడా కుట్టవచ్చు, జరీతో కూడా ఈ కట్ వర్క్ చేసుకోవచ్చు. ఇలా కంప్లీట్ అనేది అయిపోయింది వర్క్ అనేది. చూసారు కదా, ఇలా అనేది మీరు చాలా నిండుగా చేసుకోవచ్చు. మీరు ఎన్నో రకాలుగా ఈ వర్క్ మొత్తం కంప్లీట్గా చేసుకోవచ్చు my dear friends. ఇక చూసారు కదా, ఇలా అనేది మీరు ఖచ్చితంగా చేసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం మీరు ఒకటి నుంచి రెండు సార్లు చూసి నీట్గా ఈ వర్క్ అంతా ఇలా కావాలంటే చేసుకోండి my dear friends. ఇప్పుడు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం ఫ్రీ క్లాసెస్ కోసం. ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలాంటి రింగ్ నాట్స్ అనేవి కూడా మీరు చక్కగా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు. మీరు కంప్లీట్గా ఈ వీడియో మొత్తం రెండు సార్లు చూస్తే ఎలా చేశానో అలా చేస్తే ఈజీగా ఈ వర్క్ చేసేయవచ్చు. ఈ డిజైన్ పేపర్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో ఉంది చూడండి. మగ్గం వర్క్ ఫ్రీ క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి.
మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్త ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి, మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి, బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుందన్నమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.